ఆయన ల్యాండ్ అయ్యారు. సో ప్రస్తుతం అక్కడి నుంచి ఆయన బయలుదేరి నెల్లూరు సెంట్రల్ జైలు వద్దకు వెళ్తారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని ఆయన కలుసుకుంటారు. ఆంక్షల నేపథ్యంలో కేవలం పది మంది మాత్రం నెల్లూరు నగరాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన మరి కాసేపట్లోనే చాపర్ నుంచి దిగుతారు. కేవలం పది మందికి మాత్రమే అనుమతి అంటూ ఆంక్షలు విధించిన నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన పర్యటనను కొనసాగిస్తూ ఉన్నారు. చూస్తున్నాం చాపర్ నుంచి దిగి ముందుకు వెళ్తున్న దృశ్యాలు. మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి స్వాగతం పలుకుతున్నారు. ఆయన ఆలింగనం చేసుకుని ముందుకు వెళ్తున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. నెల్లూరు హెలిప్యాడ్ వద్ద నుంచి లైవ్ దృశ్యాలు మనం చూస్తున్నాం. ఇదేది పార్టీ కార్యక్రమం కాదు, లేదంటే ఏ రైతులో లేకపోతే ఏ ప్రజలో ఆందోళన చేస్తుంటే వాళ్ళని కలవడానికి వెళ్తున్న కార్యక్రమం కాదు. పార్టీ నాయకులు, మాజీ మంత్రులు కాకాని గోవర్ధన్ రెడ్డిని జైల్లో, అలాగే ప్రసన్న కుమార్ రెడ్డిని ఇంట్లో పరామర్శించడానికి వెళ్తున్న నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అడ్డుకోవడానికి వేల సంఖ్యలో పోలీసుల్ని మోహరించడం మరి ఏ రకమైన పరిపాలన ఇది అంటూ ప్రజలందరూ కూడా విస్తుపోతున్న పరిస్థితి కనిపిస్తోంది.
బంగారుపాళ్యం ఏ జిల్లాకు వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ సమస్య మీద వెళ్ళినా పెద్ద ఎత్తున జనం వస్తారు. ఆ జనాన్ని చూసి కడుపు మంట అన్నది అధికార పక్షానికి, పాలక పక్షానికి ఏర్పడింది. దాంతో జనం రాకుండా అన్నది వాస్తవానికి ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఈ పర్యటనలో కేవలం వంద మంది మాత్రమే ఉండాలంట మొత్తం. అదేవిధంగా హెలిప్యాడ్ దగ్గర పది మంది ఉండాలి, జైలు దగ్గర ముగ్గురే ఉండాలి. అంటే నూట పదమూడు మంది మాత్రమే ఉండాలని ఒక విచిత్రమైనటువంటి ఆంక్షలు. బహుశా ఎమర్జెన్సీ సమయంలో కూడా ఇటువంటి ఆంక్షలు ఎక్కడ కూడా చూసి ఉండరు. నూట పదమూడు మందికి మించితే ఏ నాయకులందరిపై కూడా కేసులు పెడతామంటూ మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, ఎమ్మెల్సీలు, నాయకులందరికీ కూడా పోలీసులు నోటీసులు ఇచ్చారు. అదేవిధంగా సో దాని తర్వాత ఇప్పుడు చూస్తున్నాం వైఎస్ జగన్మోహన్ రెడ్డి హెలిప్యాడ్ నుండి బయలుదేరుతున్నారు. మరి కాసేపట్లో నెల్లూరు జైలు దగ్గరికి వెళ్తారు. అక్కడ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి.
చిన్న ఆంక్షల నడుమ వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు జిల్లా కర్మాగారానికి చేరుకున్నారు. నెల్లూరు జైలు వద్ద చేరుకున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ను చూస్తున్నాం. ఆయన లోపలికి వెళ్తారు. కేవలం ముగ్గురు మాత్రమే ఈ ములాఖత్లో ఉండాలి అంటూ రెస్ట్రిక్షన్స్ విధించిన నేపథ్యంలో కాకాని గోవర్ధన్ రెడ్డి కుమార్తె పూజిత వైఎస్ జగన్మోహన్ రెడ్డితో లోనికి వెళ్ళనున్నట్టుగా తెలుస్తోంది. అక్కడున్న ఫార్మాలిటీస్ ఆయన పూర్తి చేస్తూ ఉన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెంట కాకాని గోవర్ధన్ రెడ్డి కుమార్తె పూజిత కూడా లోపలికి వెళ్ళి తండ్రి అలాగే మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డితో ములాఖాత్ అవుతారు. అక్రమ కేసులు బనాయించి అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో ఉంచిన కాకాని గోవర్ధన్ రెడ్డికి తాను ఉన్నాను అంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ధైర్యం ఇచ్చే ప్రయత్నం చేయబోతున్నారు. చూస్తున్నాం మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కూడా అక్కడే ఉన్నారు. కేవలం ముగ్గురు నలుగురికి మాత్రమే వారిని మాత్రమే అనుమతించిన నేపథ్యం మనం చూస్తున్నాం. ఆంక్షల నడుమ, నిర్బంధాల మధ్య వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన కొనసాగుతోంది.